హాయ్ అండి, నమస్తే, welcome to our channel. ఈరోజు మన వీడియో ఏంటంటే కాటన్ లైనింగ్ బ్లౌజ్ కుట్టేటప్పుడు కొత్త వాళ్ళైతే చాలా జాగ్రత్తగా కుట్టాలండి, లేదంటే మెడ అనేది సాగిపోతూ ఉంటుంది. అలా కొత్త వాళ్ళు కుట్టేటప్పుడు ఏంటంటే ఎలా మెడ వేసుకోవాలనేది ఇక్కడ నేను చెప్తాను, నెక్ సాగకుండా అనేది మన వీడియో అనమాట. ఇవాళ ఇక్కడైతే లైనింగ్ ఇంకా అందరికీ వచ్చు కదండి అతకబెట్టుకోవడం. అలా నేనైతే ఇక్కడ లైనింగ్ అయితే జాయింట్ చేసేసుకున్నాను మెయిన్ క్లాత్కి లైనింగ్కి. అలా జాయింట్ చేసేసుకున్న తర్వాత మనం కాటన్ లైనింగ్ బ్లౌజ్కి నేను ఇక్కడ నడుం పట్టి దాంట్లోనే తీసేసారని చెప్పాను కదా మన కటింగ్ వీడియోలో. ఇక్కడ అయితే నడుం పట్టి ఎంతైతే ఉంచుకున్నానో అంతవరకు ఇక్కడ నేను పెద్ద కుట్టు అయితే వేసేస్తున్నాను. ఇది ఏంటంటే మనం ఎమింగ్ చేసుకున్న తర్వాత విప్పేసుకుందాం. ఇక్కడ కాటన్ కాబట్టి వేసేస్తున్నాను. అదే సిల్క్ అట్లకైతే ఇలా వేసుకుంటే బాగోదండి, దానికి సపరేట్గా మనం ముక్క తీసుకొని వేసుకోవాలి నడుం పట్టి. ఇక్కడైతే ఇలా నడుము పట్టి వేసేసుకున్న తర్వాత ఇక్కడ డాట్స్ వేసుకోవాలి. నేను చెప్పాను కదా భుజాలకి ఎదురుగా డాట్స్ వేసుకోవాలని, ఇక్కడైతే డాట్స్ వేసేస్తున్నాను. ఇక్కడ ఏంటంటే మీరు జాయింట్ లైనింగ్ జాయింట్ చేసేటప్పుడు మిషన్ మీద అన్నా వేసుకోవచ్చు, లేదంటే గమ్ము బాటిల్ ఉంటుంది, గమ్ముతో కూడా జాయింట్ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ ఎప్పుడన్నా నేను గమ్ముతో ఎలా జాయింట్ చేసుకోవాలనేది వీడియో పెడతాను. ఎక్కువ బ్లౌజులు ఉన్నప్పుడు చాలామంది టైలర్స్ అయితే అలానే చేస్తారు, గమ్ము పెట్టి అంటించేసుకొని ఇంకా కుట్టేస్తారనమాట. ఇక్కడ వచ్చేసి రెండు సైడ్లు కూడా నేను డాట్స్ అయితే వేసేసుకుంటున్నాను. కింద ఒక పావు ఇంచు పట్టుకోండి, పైనకి వచ్చేసరికి సన్నగా జీరో సైజుకి వచ్చేసేయాలన్నమాట. దాని పొడవు కూడా three and half four inches ఉంటే సరిపోతుంది డాట్ పొడవు వచ్చేసి. ఇక్కడైతే మనం కుట్లకి వెళ్ళిపోద్ది కదా టూ ఇంచెస్. ఇక్కడైతే వెనక పార్ట్ రెడీ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ముందు పార్ట్, ముందు పార్ట్ కూడా నేను జాయింట్ చేసేసుకున్నాను. ఇక్కడ నా ఫింగర్ చూపుడు వేలంతా నేను అంటే త్రీ ఇంచెస్ వస్తుంది. త్రీ ఇంచెస్ దగ్గర నేను ఇక్కడ సిజర్తో ఒక మార్క్ అయితే పెట్టేసుకున్నాను, ఘాట్లు పెట్టేసుకొని అక్కడ నేను ఎక్కడైతే కుట్ సిజర్ మార్క్ ఇచ్చుకున్నానో అక్కడ నుంచి పెద్ద కుట్టు అయితే నేను ఇక్కడ స్టార్ట్ చేస్తున్నాను. ఇలా పెద్ద కుట్టు వేసేసిన తర్వాత ఇక్కడ ఉక్సులు పట్టి కాజా పట్టి సైడ్ వస్తుంది కదా ఒక చిన్న డాటు, అది వేసేసాను. ఈ రెండు వేసిన తర్వాత ఇక్కడ చంకలోంచి వచ్చే డాటు పెద్ద కుట్టు ఎదురుగా ఈ ఈ డాట్ వేసేసుకోండి. ఈ డాట్లు పొడవు కూడా చంకలోంచి వచ్చేదేమో ఫోర్ ఇంచెస్ ఉండాలి. ఈ పెద్ద డాట్ వచ్చేసి టూ అండ్ హాఫ్ త్రీ పెట్టుకుంటారు. ఈ సైడ్ది వచ్చేసి రెండు లేదా రెండున్నర అలా పెట్టుకుంటారనమాట. వాళ్ళ వాళ్ళ బ్లౌజ్కి ఎంత పొడవు అయితే ఉంటుందో చూసుకొని దాని ప్రకారం పెట్టేసుకోండి, కరెక్ట్గా వచ్చేస్తుంది. వాళ్ళ సైజుకి ఇచ్చిన blouse ఉంటుంది కదా, ఆ సైజుకి ఇచ్చిన blouse డాట్స్ ఎంత పొడవు ఉన్నాయో ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని పెట్టేస్తే సరిపోతుంది. ఎందుకంటే ఆ డాట్లు దగ్గరకు వచ్చిన ప్రాబ్లమే, దూరంగా ఉన్న ప్రాబ్లం అయితే కొంతమందికి ఏంటంటే కప్పు బాగా లేవాలి అనుకున్న వాళ్ళు కొంచెం దగ్గర దాకా పెట్టుకుంటారు డాట్స్ అనేది. వద్దు మాకు అంత కప్పు లెగద్దు, అణిగినట్టు ఉండాలంటే కొంచెం దూరంగా వదిలేసుకుంటారనమాట. కప్పులు ఆ కుట్లు అనేది కొంచెం దూరం దూరంగా వదిలేసేయాలి అదనమాట. ఇక్కడ వచ్చేసి ఇక్కడ కప్స్ అయితే రెడీ అయిపోయినాయి కదా. ఇక్కడ మనం ఫస్ట్ ఏంటంటే ఒకటే తీసుకున్నాను కదా నేను షేప్ బెల్ట్లు, ఇప్పుడు ఇంకొక రెండు అయితే తీసుకుంటున్నాను. మనకి ఈ కూర పీస్ ఏంటంటే నడుము దగ్గర వేస్తాము. ఇప్పుడు ఏంటంటే నడుము పట్టి వేయట్లేదు కాబట్టి ఇక్కడ నేను అయితే ఇంకో రెండు పీసులు అయితే తీసేసుకుంటున్నాను. ఎందుకంటే మనం బ్లౌజ్లోనే కట్ చేసేసుకున్నాం కదా నడుము పట్టీకి, అందుకనేసి ఈ పీస్లో నేను ఇంకో రెండు అయితే తీసేసుకున్నాను. అదే మనకి నడుము పట్టి వేసేదైతే అయితే సరిపోదనమాట. అలాంటప్పుడు వేరే కొంచెం కలిసిన పీస్ అనేది వేసుకుంటాము. ఇక్కడ చూస్తున్నారు కదా, లైనింగ్ అలాగే మెయిన్ క్లాత్ కుట్టిందేమో కింద పెట్టాను, సింగిల్ లైనింగ్ ఏమో లోపల పక్క పెట్టాను. ఇలా పెట్టేసుకున్న తర్వాత రిఫ్లాగ్ వేసుకొని ఈ పెద్ద డాట్ని ఇలా మడిచేసుకోండి లోపలికి. నేను ప్రతి వీడియోలోనే చెప్తాను, పెద్ద డాట్ మీద స్ట్రైట్ కుట్టు అనేది పడకుండా ఇలా లోపలికి పెట్టేసుకోమని చెప్తూనే ఉంటాను కదా. ఇలాగ పావించి పట్టుకొని కుట్టేసుకోండి. ఇక్కడ ఇక్కడైతే డబుల్ స్టిచ్ వేసుకోవాలి. ముందు ఒకటి వేసుకున్నాం కదా, దానిపైన ఇంకో స్టిచ్ కూడా వేసేసుకోండి. ఇలా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఉక్స్ పట్టి కాజా పట్టి ఎంత కావాలో ఇక్కడైతే మనం వెనక పట్టు రెడీ చేసుకున్నాం కదా, వెనక పట్టు వేసుకొని ఇక్కడ నేనైతే మార్క్ చేసేసుకుంటున్నాను. ఇక్కడ నాలుగో కుట్టు వద్దు, అదే నాలుగో డాట్ వస్తుంది కదా మెయిన్ దానికి, దానికి వద్దు అనుకున్న వాళ్ళు కరెక్ట్గా వెనక పార్ట్ వేసుకొని కొలుసుకొని ఇలా మొత్తం అంతా లోపలికి మడతేసుకొని స్టిచ్ వేసేసుకోండి. అదే నాలుగో కుట్టు కావాలి ఫ్రంట్ పార్ట్లో అనుకునే వాళ్ళు కొంచెం నాలుగో కుట్టుకి సరిపడగా ఉంచుకొని మిగతాది లోపలికి మలుచుకోవాలి. ఇక్కడ వచ్చేసి వాళ్ళ సైజుకి ఇచ్చిన blouse ఉంది కదా, దాన్ని వేసుకొని ఉక్స్ పట్టి కాజా పట్టి ఎంత హైట్ అయితే ఉందో అంత హైటు పెట్టేసుకోండి. ఇక్కడ మార్క్ చేసుకొని మిగిలిన బట్ట లోపలికి మలిచేసుకోండి. ఇక్కడ ఏంటంటే ఫ్రెండ్స్, నేను ఎక్కువనే ఉంచుకుంటాను షేప్ బెల్ట్, పావించే మలచాలి అన్న ఉద్దేశంతో అయితే నేను తక్కువ తీసుకోను, ఎందుకంటే కొంచెం ఎక్కువనే తీసుకుంటాను. ఇక్కడ షేప్ బెల్ట్ దగ్గర కొంచెం ఎక్కువ బట్ట లోపలికి పెడతాం కాబట్టి స్టిఫ్గా ఉంటుంది, వేసుకున్నప్పుడు స్టిఫ్గా ఉంటుంది అనమాట. అందుకని నేను అలా బొటాబొట్టిని అయితే తీసుకోను, కింద మడిచేది కొంచెం ఎక్కువనే తీసుకుంటా. ఒక one inch one and half inch వరకు తీసుకుంటే లోపలికి పెడతాం కదా దాన్ని కొంచెం స్టిఫ్గా ఉంటుంది వేసుకున్నప్పుడు blouse. చాలామంది మీరు గమనించారు లేదో, కొంతమంది ఏంటంటే వేరే ముక్కలు కూడా వేయించుకుంటారు షేప్ బెల్ట్ దళసరిగా ఉండడం కోసం. వేరే ప్యాంట్ ముక్కలని ఏదైనా దళసరి క్లాత్ కూడా వేయించుకునేవారు ఇది వరకు. ఇప్పుడంటే ఎవరు వేయించుకోవట్లేదు కానీ అలా వేయించుకునేవారు అనమాట. అందుకనేసి ఇక్కడ నేను కొంచెం ఎక్కువ తీసుకొని మడుస్తాను అనమాట. ఇది ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా కుట్టేసుకున్న తర్వాత పైనుంచి వాటిని కిందకి తెచ్చేసి ఇక్కడ ఒక పార్ట్ అయితే రెడీ చేసుకున్నాం కదా, దాన్ని వేసుకొని ఇలా కరెక్ట్గా కొలిచేసుకోండి. ఇంకొక పట్టి కాజా పట్టి మీకు ఎక్కువ తక్కువ వస్తాయి అన్న భయం ఉండదు అనమాట. కరెక్ట్గా వచ్చేస్తాయి రెండు సమానంగా. ఇలా మార్కింగ్ చేసేసుకున్న తర్వాత చూసారా ఎంత ఉందో బట్ట, ఇంత బట్ట అయితే నేను ఉంచుకుంటాను అనమాట. వేసుకున్నప్పుడు వాళ్ళకి స్టిఫ్గా ఉండడం కోసం అనేసి ఇలా మిగిలినంత లోపలికి పెట్టేసుకొని దీనిపైన స్టిచ్ వేసేసుకుంటున్నాను. ఇక్కడ ఎక్స్ట్రా ఉంటే తీసేసేయండి. నేను కొంచెం ఎక్కువనే తీసుకోమని చెప్తాను కదా, ఒక హాఫ్ ఇంచు పావు ఇంచు అలా తీసుకుంటే మనకి కరెక్ట్గా సరిపోతుంది. కొంచెం ఎక్కువనా పర్లేదు కానీ తక్కువ అయిందంటే మళ్ళీ అతుకులు అనేది కుట్టుకోవాల్సి వస్తుంది. ఎక్కువ క్లాత్ ఉన్నప్పుడు కొంచెం ఎక్కువనే తీసుకోండి, అదే తక్కువ క్లాత్ ఉన్నప్పుడు తక్కువ తీసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి నేనైతే ఉక్సులు పట్టి కుడుతున్నా. ఉక్సులు పట్టి ఏంటంటే మనం ఇక్కడ డాట్ వేసాం కదా ఫ్రెండ్స్, అక్కడ చిన్న కుచ్చు పెట్టుకోండి. కాటన్ ఏంటంటే కొంచెం ముడతలాగా వస్తాయి, అలా రాకుండా నీట్గా ఫోల్డ్ అవ్వడం కోసం ఇక్కడ చిన్న కుచ్చు అయితే పెట్టి దీని వెడల్పు ఒకటి పావు అలా తీసుకోండి ఉక్సులు పట్టి కోసం. ఇలా పైన ఒక స్టిచ్ వేసేసుకున్న తర్వాత మీకు ఎక్కువ అనిపిస్తే కొంచెం కట్ చేసేసేయండి. కట్ చేసేసి ఇప్పుడు దీన్ని ఒక చిన్న ఫోల్డ్ వేసి తర్వాత మన ఉక్సులు పట్టేటట్టు ఉంచుకోండి. ఉక్సు పట్టి వెడల్పు అనేది ఇలా ఫోల్డ్ చేసేసుకొని ఇంకా బార్ కుట్టు వేసేసుకోవడం స్ట్రైట్గా. ఇలా కుచ్చు పెట్టడం వల్ల ఏంటంటే మనకి ఇక్కడ ముడత అనేది రాకుండా నీట్గా ఉంటుంది. అంటే కొన్ని కొన్ని క్లాతులు తిరుగుతాయి, అలాంటి వాటికి అవసరం లేదు. ఇలా లోపలికి ఫోల్డ్ అవ్వని క్లాతులు కొన్ని ఉంటాయి, అలాంటి వాటికి కుచ్చు పెట్టుకోండి. ఇక్కడ వచ్చేసి టూ ఇంచెస్ వెడల్పు ఉండే ఒక మెయిన్ క్లాత్ అలానే లైనింగ్ కూడా తీసుకున్నాను. తీసుకొని రెండు కూడా కింద నుంచి పెట్టుకొని ఇలాగ ఒక పావు ఇంచు పైకి మలుచుకొని ఒక హాఫ్ ఇంచో పావు ఇంచో ఇలా పైకి మలుచుకున్న తర్వాత ఇంకా ఇక్కడ ఒక హాఫ్ ఇంచు ఉంచుకుంటాం కదా మనం కటింగ్లో ఎంతైతే ఉంచుకుంటామో, హాఫ్ ఇంచు ఉంచుకుంటామా పావు ఇంచు ఉంచుకుంటామో దాని ప్రకారం మీరు ఇక్కడ స్టిచ్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక మడత వేసాను. తర్వాత మన కాజా పట్టీకి ఎంతైతే కావాలో అంత ఉంచుకొని మిగతాదంతా లోపలికి ఫోల్డ్ చేసాను. తర్వాత ముందు కుట్టు ఎక్కడైతే వేసామో ఒక పావు ఇంచు పట్టుకొని వేసుకున్నాం కదా క్లాత్, దానిపైనే పడేటట్టు వేసుకోండి. అక్కడ వరకునే మలుచుకోవాలి ఇది కాజా పట్టి. మరీ లోపలికి పెట్టేసారంటే మళ్ళీ టైట్ అవుతుంది blouse. ఇప్పుడు ఆ కుట్టు పక్కనే ఇంకొక కుట్టు వేసుకోండి ఒక పావు ఇంచు గ్యాప్లో. ఇలా ఉక్స్ పట్టి కాజా పట్టి వేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఉక్స్ పట్టి సైడు ఒకసారి చెక్ చేసుకోండి. ఒక్కొక్కసారి నెక్ అనేది కొంచెం పైకి అవుతుంది, అందుకనేసి ఇలా చెక్ చేసుకోండి. ఇక్కడైతే ఎక్కువ లేదు, సమానంగానే ఉంది, మనం పట్టుకునే అంతే ఉంది. కానీ కొంచెం లైన్ చేస్తున్నాను ఇక్కడ నేను, కొద్దిగా లైన్ చేసుకొని కుట్టు వేసుకున్న తర్వాత తీసేస్తాను.
ఇలా అయితే నేను కట్ చేసేస్తున్నాను. ఇక్కడ కాజా పట్టి పైన ఉక్స్ పట్టి పెట్టేసుకొని ఇలా చెక్ చేసేసుకోండి. చెక్ చేసుకొని ఎక్స్ట్రా ఏమైనా ఉంటే తీసేసేయండి. ఇలా రౌండ్గా వచ్చేటట్టు కట్ చేసేసుకోండి. చూస్తున్నారు కదా నెక్ ఎంత రౌండ్గా వచ్చిందో. కొంతమందికి ఏమో ఇలా ఉంటే నచ్చదనమాట, కొంచెం వి షేప్లో ఉండాలి, వాళ్ళకి మాత్రం ఇంత రౌండ్ తీయద్దు. ఇప్పుడు మనకి వెనక పాటు ముందు పాటు రెడీ అయిపోయినాయి కదా ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి చేతులు, చేతుల కోసం ఏంటంటే ఇక్కడ అతుకులు పడతాయి. లైనింగ్కి అతుకు వస్తుంది, అలానే మెయిన్ క్లాత్కి కూడా అతుకు అనేది వస్తుంది. అలా ఉన్నప్పుడు ఎలా చేసుకోవాలంటే మనం మెయిన్ క్లాత్కి మెయిన్ క్లాత్ ఇలా పైన పెట్టేసుకోండి, లైనింగ్కి లైనింగ్ కూడా ఇలా పైన పెట్టేసుకోండి. ఇక్కడ ఏంటంటే కొంచెం బయటకు ఉంది కదా, ఆ బయటది వదిలేసి మీరు లోపల నుంచి ఒక హాఫ్ ఇంచు ఏమైనా పట్టుకొని స్టిచ్ వేసేసుకోండి. ఇలా వేసేసుకున్న తర్వాత ఈ ఎక్స్ట్రా లోపలికి ఉంది కదా, దాన్ని కొంచెం కట్ చేసేస్తే సరిపోతుంది. లేదు మనం విడివిడిగా వేస్తే చాలా టైం పడుతుంది, అందుకని ఇలా రెండు కూడా పెట్టేసుకొని మీరు జాయిన్ చేసేసుకున్నారంటే ఒక్క స్టిచ్లోనే మనకి రెండు పొరలకి కూడా అతుకులేసేసినట్టు అయిపోతుంది. ఇప్పుడు ఇలా కర్వ్ షేప్లో కట్ చేసేసుకోండి. ఇక్కడ తగ్గింది కాబట్టి నాలుగు సైడ్లు కూడా ఇలానే వేసేసుకోండి. మనకు కొంచెం తగ్గింది కదా, ఇలా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఎమ్మింగ్కి వన్ ఇంచ్ ఉంచుకున్నాం కదా, ఆ వన్ ఇంచ్ని కూడా ఇలా మడత పెట్టేసుకొని దీనిపైన ఒక కుట్టు వేసేసుకోవడమో లేదంటే ఎమ్మింగ్ చేసేసుకోవడమో చేసేసేయండి. ఇక్కడైతే నేను కుట్టు వేసేసాను, పెద్ద కుట్టు. ఇలా మనకి చేతుల పొడవైతే కరెక్ట్గా పెట్టుకోండి, ఇలా సమానంగా చూసుకొని పైన ఏమన్నా ఎక్స్ట్రా ఉంటే కట్ చేసేసుకుందాం. ఇక్కడ నేను సైజ్ blouse వేసి తీస్తున్నాను. ఇక్కడ ఆల్రెడీ మనం హైట్ ఉంచుకున్నాం కదా, టూ ఇంచెస్ ఎక్స్ట్రా, దానిపైనుంచే కొలుసుకోండి. చేతులు పొడవు పెట్టమన్నారు కదా, మనం కటింగ్ వీడియోలో నేను ఆల్రెడీ చెప్పాను. మీరు ఇంకెవరైనా చూడకపోతే దీనికన్నా ముందు వీడియోలో ఉంది కటింగ్ వీడియో, చూడండి. ఈ బ్లౌజులన్నీ కూడా ఐదు బ్లౌజులు అయితే నేను కట్ చేశాను. ఆ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది.
అలాగే ఫ్రెండ్స్, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అంతా కూడా క్లియర్గా అవుతుంది, క్లియర్గా అర్థమవుతుంది. blouse కుట్టడం కానీ కటింగ్ కానీ ఏదైనా నా వీడియో అనే కాదు, ఎవరి వీడియోలైనా కానీ పూర్తిగా చూస్తేనే మీకు తొందరగా బ్రెయిన్కి అనేది ఎక్కుతుంది, తొందరగా అర్థమవుతుంది. కొంతమంది తొందరగా పట్టుకోగలుగుతారు, కొంతమంది లేట్ అవుతుంది. ఇలా మనము వన్ ఇంచ్ దగ్గర పైన వన్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకొని ఇక్కడ మనం కుట్టుపడే దగ్గర నుంచి ఇలాగ కర్వ్ షేప్లో మనం లోతు అనేది తీసుకోవాలి. చూస్తున్నారు కదా నేను ఎలా తీస్తున్నాను లోతు, అలా తీసుకొని కట్ చేసేసుకోండి. ఈ కట్ చేసింది ఏంటంటే మనకి ఫ్రంట్కే రావాలి. ఇక్కడ భుజం దగ్గరికి వచ్చేసరికి చివరికంటే వెళ్ళొద్దు, వన్ ఇంచ్ దగ్గర నుంచి పెట్టుకున్నాం కదా మనం మార్కింగ్, అక్కడ వరకు వెళ్తే సరిపోతుంది. మధ్యలోనే మనకి లోతు అనేది కొంచెం ఎక్కువ తీసుకోవాలి. ఎక్కువ అంటే ఒక ముప్పావు ఇంచు కన్నా ఎక్కువ తీయద్దు, హాఫ్ ఇంచి ముప్పావు ఇంచి దానికన్నా ఎక్కువ తీయకూడదు. ఇక్కడ మళ్ళీ పైన ఒక కుట్టు వేసేసుకోండి. ఈ లోతు ఎందుకు తీస్తామంటే మనం చంక దగ్గర ముడతలు రాకుండా ఉండడం కోసం అనేసి తీస్తామన్నమాట. వెనక పక్క అవసరం లేదు, ముందు పక్కనే తీసుకోండి. అదే blouse ఫ్రంట్ పార్ట్లోనే తీస్తాము, అలానే చేతులకు కూడా మనం లోతు అనేది తీస్తామన్నమాట. ఇప్పుడు మనం నెక్ అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు నేను ఫస్ట్లో చెప్పాను కదా, కాటన్ బ్లౌజులు నెక్ సాగిపోకుండా ఉండాలంటే ఏం చేయాలనేది, అది ఇదే ఫ్రెండ్స్. ఏంటంటే మనం ఇప్పుడు చేతులు జాయింట్ చేసుకోకముందే భుజాలు జాయింట్ చేసేసి నెక్ వేసేసుకోవాలి. ఇప్పుడు సీనియర్లు అంటే కొంచెం చూసుకొని వాళ్ళు సాగనివ్వకుండా అంత అయిపోయాక లాస్ట్ని వేసుకుంటారు నెక్ అనేది. కొత్త వాళ్ళు ఏంటంటే కొంచెం అటు జరిపి ఇటు జరిపి సాగిపోతుంది. అలాంటి వాళ్ళు ఏం చేయాలంటే ముందే నెక్ వేసేసుకోవాలి. కాటన్ వాటికి, మామూలు వాటికి అవసరం లేదు. ఇలా కాటన్ బ్లౌజెస్కి ముందు వేసేసుకోవాలి. ఏ బ్లౌజులకు వేసుకుంటే ఏం కాదు, కానీ కాటన్ బ్లౌజులు మెయిన్ అనమాట. ఎందుకంటే ఇవి గంజి ఉంటుంది కాబట్టి సాగిపోతూ ఉంటుంది. మళ్ళీ మేడం మనం ఎంత తీస్తే ఇంత అవుతుంది, అది నెక్ అనేది సాగిపోయింది, కిందకు వచ్చేసింది అన్న కంప్లైంట్లు మళ్ళీ మనకి రాకుండా ఉండాలంటే ఇలా భుజాలు జాయింట్ చేసేసుకున్న తర్వాత నెక్ పట్టి మెడ అనేది వేసేసుకోవాలి, మెడ పట్టి. ఇప్పుడు మామూలు మిషన్లు కొన్ని కొన్ని ఏమో పాత మిషన్లు ఉంటాయి, వాటికి వీటికి చాలా తేడా ఉంటుంది. అవి ఏంటంటే కొంచెం లాగాల్సి వస్తుంది, వెనక తొందరగా వెళ్ళవు, లాగుతారు, గుంజుతారు. అలాంటివి ఏంటంటే నెక్ అనేది సాగిపోతూ ఉంటుంది అనమాట. ఇక్కడ నేను కొత్త వాళ్ళకి అర్థమయ్యే విధంగా చెప్పిస్తున్నాను. నేనైతే మామూలుగా హ్యాండ్స్ జాయింట్ చేసుకున్నాకే నెక్ అనేది వేస్తాను, కానీ కొంతమందికి అర్థం అవ్వాలనేసి ఇలా అయితే వేసేసి చూపిస్తున్నాను. ఇప్పుడు నేను పావించి చుట్టూ కూడా పావించి పట్టుకొని ఒక పాదమైన పట్టుకొని నేను ఇక్కడైతే నెక్ వేసేస్తున్నాను. చుట్టూ కూడా క్రాస్ పీస్లే తీసుకోండి, రౌండ్ నెక్కి క్రాసే తీసుకుంటే నీట్గా ఉంటుంది. క్రాస్ తీసుకొని క్రాస్ క్రాస్ జాయిన్ చేసుకోవడము లేదా స్ట్రేట్ జాయిన్ చేసుకోవడము చేసేసి ఇలాగా మనం నెక్ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు చుట్టూ కూడా ఇలా చిన్న చిన్న టాకాలు ఇచ్చుకోండి. అక్కడక్కడ చిన్న చిన్న టాకాలు ఇచ్చుకొని కుట్టు మీదకి వెళ్ళకుండా టాకాలు ఇచ్చుకొని ఇప్పుడు దీన్ని ఇలా కిందకి మలిచేసుకొని మన ఎమింగ్ పట్టి ఎంతైతే కావాలో అంత ఉంచుకొని మిగతాదంతా కూడా లోపలికి మలిచేసుకోండి. ఇలా చేయడం వల్ల మీకు ఏంటంటే మెడ అనేది మనం ఎలా అయితే తీస్తామో అంతనే ఉంటుంది. చాలామంది ఏంటంటే గుంజుతారు, వెనక నుంచి వెళ్ళట్లేదు అనేసి కుట్టు వెళ్ళట్లేదని గుంజుతారు అనమాట. అలా గుంజడం వల్ల కూడా మెడ సాగిపోతుంది. అలాగ మనం ఎప్పుడు కూడా వెనకాల గుంజొద్దు, అది చేత్తో లాగుతాం కదా, అలా చేయొద్దు ఎప్పుడు కూడా. అలా చేశారంటే నెక్ అనేది సాగిపోతుంది. ఇప్పుడు ఎక్స్ట్రా పీస్ అంతా కూడా కట్ చేసేసుకోండి, లోపల ఉన్న ఎక్స్ట్రా పీస్. ఇంకా మనకి ఈ బ్లౌజ్కి ఏముందంటే బ్యాలెన్స్ చేతిలో ఒకటి వేసుకోవాలి, తర్వాత వచ్చేసి జాయింట్ చేసుకోవాలి, సైడ్ జాయింట్స్. ఇలా ముందు వేసేసుకోవడం వల్ల కూడా మీకు నీట్గా ఎట్లా పడితే అట్లా తిరుగుతుంది అనమాట. అదే జాకెట్ అంతా కుట్టేసినాక వేసుకోవాలంటే కటింగ్కి తొందర రాదు. ఇప్పుడు ఈ చివర్లో ఎక్స్ట్రా ఏమంటే తీసేసేయండి. తీసేసి ఇక్కడ ఆల్రెడీ మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా చేతులు, ఈ లోతు ముందుకు రావాలి. ఇక్కడ చూసుకోండి, లోతు ముందుకు వచ్చేటట్టు చూసుకొని ఇక్కడ భుజం దగ్గర నుంచి స్టార్ట్ చేసుకొని ఇలా కొలిసేసుకొని నేనైతే ఇలా చివరి నుంచి కుట్టేస్తున్నాను. ఇలా చాలామందికి రాదనమాట. రాని వాళ్ళు ఏం చేస్తారంటే భుజం పక్క నుంచి భుజం దగ్గర నుంచి స్టార్ట్ చేసుకొని ఇటు సైడ్ ఇటు సైడ్ కుట్టుకోండి, అటు సైడ్ అటు సైడ్ కుట్టేసుకోండి. ఫస్ట్ కుట్టు అలా కుట్టేసుకొని రెండో కుట్టు ఉంటుంది కదా, ఆ రెండో కుట్టు మీరు స్టార్టింగ్ నుంచి వచ్చేయడమే. ఇక్కడ భుజం దగ్గర మీరు పెట్టేసుకొని ఇలా కుట్టేసుకోవడమే సైడ్కి, ఈ సైడ్ ఈ సైడ్ ఆ సైడ్ ఆ సైడ్. నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఎప్పుడైనా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. ఇప్పుడు ఏంటంటే మనం రెండు కూడా ఘాట్లు పెట్టుకున్నాం కదా భుజం పైన చేతులకి, ఆ సిజర్ మార్క్ ఇచ్చుకున్నది కరెక్ట్గా షోల్డర్ పైకే రావాలి. కొంచెం అటైనా ఇటైనా మళ్ళీ blouse అనేది చెడిపోతుంది. చెడిపోవడం అంటే అదే ముడతలు వచ్చేస్తాయి అనమాట. అలా రాకుండా కరెక్ట్గా ఆ సిజర్ మార్క్ అనేది భుజం మీదకి రావాలి. ఒక సైడ్ కుట్టేసుకున్నాం కదా, ఇంకో సైడ్ కూడా కుట్టేసుకోండి. ఇక్కడ డబుల్ స్టిచ్ అయితే వేసుకోవాలి.
ఇలా రెండు సైడ్లు కూడా చేతిలో జాయింట్ చేసేసుకున్నాం కదా మనం. ఇక్కడ ఎమ్మింగ్ చేసుకోవాలి. తర్వాత blouse అంతా కంప్లీట్ అయిపోయినాక ఎమ్మింగ్ చేసుకుంటే మనకి నీట్గా ఉంటుంది. ఇప్పుడు వెనక పార్ట్ని మధ్యలో మడత పెట్టుకొని, అలానే సైజ్ blouse కూడా మధ్యలో మడత పెట్టుకొని మళ్ళీ ఒకసారి కొలుసుకోండి. ఆల్రెడీ మనం కటింగ్లో మార్కింగ్ పెట్టుకుంటాం కదా, దానికంటే కూడా మళ్ళీ ఒకసారి ఇలా చెక్ చేసుకోండి. ఆ మార్కింగ్ ఉంటే పర్వాలేదు, లేదంటే మళ్ళీ ఒకసారి కొలుసుకోండి. ఇలా కాజా పట్టి పైన ఉక్స్ పట్టి వేసి ఉక్స్ పట్టి దగ్గర నుంచే కొలుసుకోండి, కాజా పట్టిని కొలవద్దు. ఇక్కడ మార్కింగ్ చేసేసుకున్నాను. వెడల్పు ఎంత ఉందో చూసుకొని అక్కడ అక్కడ పెట్టేసుకోండి. ఇక్కడ చేతులు లూజ్ కూడా ఎంత ఉన్నాయో చూసుకొని మార్కింగ్ చేసేసుకోండి. ఇక్కడ చంక లూజ్ కూడా ఒకసారి చెక్ చేసుకొని ఇవన్నీ మనం ఎక్కడెక్కడైతే మార్కింగ్ చేసుకున్నామో అవి స్ట్రైట్గా ఇంకా కలిపేసుకోవడమే. ఇలా స్ట్రైట్గా వచ్చేయాలి, మళ్ళీ ఎక్కడ కూడా వంకర పోకూడదు. వంకర పోయిందంటే బయటికి చూడడానికి బాగోదనమాట. Blouse ఉగ్గులు ఉగ్గులాగా ముడతలు వస్తాయి. వీళ్ళకి నేను చెప్పాను కదా బాడీ లావుగా ఉండి అలానే చేతులు సన్నగా ఉన్నాయి అనేసి, మళ్ళీ చేతుల దగ్గర మనం వీళ్ళకి ఒక కుట్టు అనేది వేయాలి. ఇప్పుడు స్ట్రైట్గా వేసాం కదా, వీళ్ళకి స్ట్రైట్గా వేస్తే అందరికీ సెట్ అవ్వు అనమాట. స్ట్రైట్ కుట్లు అందరికీ సెట్ అవ్వు. వీళ్ళకి ఏంటంటే చేతుల దగ్గర కొద్దిగా లూజ్ వస్తాయి అనమాట. వాళ్ళకి నేను మళ్ళీ దానిపైన అయితే ఒక కుట్టు వేస్తాను. ఇప్పుడు దీని పక్కనే ఒక పావు ఇంచు గ్యాప్లో మూడో నాలుగో మన ఇష్టం ఎన్ని కుట్లైనా వేసేసుకోండి. ఖర్చు ఎంత ఉంటుందో చూసుకొని. ఇక్కడ నేనైతే ఎవరికైనా కానీ నేనైతే నాలుగైతే వేస్తాను అనమాట. నాలుగు కుట్ల వరకు వేస్తాను. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్నదంతా కూడా కట్ చేసేసేయండి.
ఇప్పుడైతే blouse అంతా కంప్లీట్ అయిపోయింది కదా. ఇప్పుడు తిప్పేసుకున్నాను. తిప్పేసుకొని చూస్తున్నారు కదా, ఇలా కలిసిపోవాలన్నమాట మనకి ఈ రౌండ్ అనేది, చంక రౌండ్ అనేది. చూసారు కదా ఫ్రెండ్స్, మెడ సాగిపోకుండా lining blouse, cotton lining blouse ఎలా కుట్టుకోవాలనేది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోద్దు. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో కలుస్తా. Bye bye.